మా బాబు అయితే ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిన తర్వాత అలా కొద్దిసేపు ఎండలో అయితే ఉన్నాను. ఈరోజు ఇంట్లో పనులన్నీ కూడా చాలా తొందరగానే అయిపోయేవి. ఇంకా కొన్ని బ్లౌజ్ కటింగ్స్ అవి ఉండేవన్నమాట. అవి చేసుకుందామని చెప్పి చేస్తుండేదాన్ని. మా ఆయన అయితే టిఫిన్ వాడికి డ్రాప్ చేసి వచ్చాక టిఫిన్ అది చేస్తాం ఇద్దరం. ఇంక ఈ లోపల కొన్ని బ్లౌజ్ కటింగ్ చేశాను. మా ఆయన అయితే వచ్చేసారు. టిఫిన్ అయితే చేసేసామన్నమాట. టిఫిన్ చేసేసి గిన్నెలన్నీ తోమేసి అయితే పెట్టేశాను. ఈ మధ్య ఊరు నుంచి వచ్చేటప్పుడు కొబ్బరి బొండాలు అయితే తీసుకొచ్చారు. అవి మధ్యనంతా అలానే ఉండిపోయేవి, కొట్టడానికి కత్తది లేక. ఇంకా ఇక్కడుండే అంకుల్ వాళ్ళకి అడిగితే వాళ్ళ దగ్గర ఉండేదన్నమాట, ఇచ్చారు. ఇంక ఇప్పటికైతే కొట్టడం అయ్యింది. మధ్యలో ఈ పొట్టిదైతే కొట్టనివ్వకుండా దూరిపోతుందనమాట. వాటర్ అయితే భలే తీయగా ఉండేవి. లోపల కూడా మంచి గుజురు ఉంటుంది కదా, అది కూడా నేతది భలే ఉండేదన్నమాట టేస్ట్. మేగ టైప్ కాకుండా ముక్కలానే భలే ఉండేది. ఇంకా ఆ రోజు టిఫిన్ చేసేసి కొబ్బరి బొండాలు అవి కొట్టుకొని తాగేసాము. ఇంకా తర్వాత అయితే మిగతా బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాను. తొందరగా లేచాను ఆ రోజు. ఇంట్లో పనులన్నీ కూడా తొందరగా అయిపోయి చాలా టైం మిగిలిందనమాట.